Hi friends, welcome to my channel. Kaushiki Sharmila Tagore గారిని ఇంటర్వ్యూ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా నిషి, వైజయంతి ఇక కౌశికి దగ్గరికి వస్తారు. ఇక వదిన అని నిషి పిలుస్తుంది. చెప్పు నిషి అని కౌశికి అడుగుతుండగా, మీరు ఇప్పుడు షర్మిల ఠాగూర్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తున్నారు కదా, మీతో పాటు మేం కూడా వస్తాం అని నిషి అడిగేస్తుంది. దాంతో కౌశికి ఇలా అంటుంటుంది, షర్మిల ఠాగూర్ గారు ముగ్గురు వ్యక్తులని మాత్రమే ఇంటర్వ్యూ చేయడానికి అలో చేశారు. ఇక నిన్ననే దాత్రి కేదార్లు నాతో వస్తామని అడగడంతో మా టీంని కూడా నేను వద్దన్నాను అని కౌశికి తేల్చి చెప్పేస్తుంది. ఇక నిషికి ఛాన్స్ లేదని కూడా చెప్పేస్తుంది. ఇక దాత్రి కేదార్లని కౌశికి రమ్మంటూ ముందుకి నడుస్తూ ఉంటుంది. ఇక దాత్రి కేదార్లు కూడా షూటింగ్కి సంబంధించిన కెమెరాస్ అన్నీ తీసుకొని కౌశికి వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని నిషి దివ్యాంకకి కాల్ చేసి చెప్తుంది. అప్పుడు దివ్యాంక కోటి రూపాయలు ఖర్చైనా సరే నేను భరిస్తాను, కానీ నాకు ఆ వీడియో, ఆ ఇంటర్వ్యూ వీడియో మాత్రం ఖచ్చితంగా కావాలి అని దివ్యాంక గట్టిగా చెప్తూ ఉంటుంది. అప్పుడు నిషి ఇక ఇదంతా నేను చూసుకుంటాను అని అంటూ వైజయంతితో ఇలా అంటుంటుంది, మీరు కాసేపు మేనేజ్ చేయండి అత్తయ్య, వదిన వాళ్ళకి తెలియకుండా నేను బూచి అన్నయ్య కాచి కార్ డిక్కీలో దాక్కుని వాళ్ళకి తెలియకుండా అక్కడి ప్లేస్కి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటారు. ఇక వాళ్ళు అనుకున్నట్టే ఎవరూ చూడకుండా నిషి, బూచి, కాచి ఆ కార్ డిక్కీలో ఎక్కేస్తారు. కొబ్బరికాయ కూడా కొట్టేస్తారు. ఆ తర్వాత కౌశికి, దాత్రి, కేదార్లు ముంగట కార్లో కూర్చొని బయలుదేరిపోతారు. ఇక దాత్రి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈరోజు ఎలాగైనా ఆ ఫైల్ని తీసుకొనే మా అమ్మ నిజాయితీ నిరూపించడానికి ఆ ఫైల్ని తీసుకునే బయటికి రావాలి అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఎవరి ప్లాన్ సక్సెస్ అవుతుంది? ఇక నిషి అక్కడ దాత్రి వాళ్ళని చూసేస్తుందా? దాత్రియే నిషి వాళ్ళని చూస్తుందా? దాత్రికి ఫైల్ దొరుకుతుందా? అలో ఇచ్చిన మెంబర్స్ కన్నా ఎక్కువ మెంబర్స్ రావడంతో షర్మిల ఠాగూర్ కోపానికి వీళ్ళందరూ బలవనున్నారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.